తీసుకుంది. ఇద్దరు అధికారులపై సస్పెన్షన్, ముగ్గురిపై బదిలీ వేటు పడింది. డిఎస్పీ రమణ కుమార్ సస్పెండ్ అయ్యారు. ఇక గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డిని కూడా సస్పెండ్ చేశారు. ఎస్పీ సుబ్బారాయుడు, జేఈఓ గౌతమిని బదిలీ చేశారు. టీటీడీ భద్రతా అధికారి శ్రీధర్ ను కూడా బదిలీ చేశారు. డిఎస్పీ రమణ కుమార్ బాధ్యత లేకుండా పనిచేశారని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక గోశాల ఇన్ఛార్జ్ హరినాథ్ బాధ్యత విస్మరించారని సీఎం సీరియస్ అయ్యారు.
ఇది అయిన తర్వాత ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వేస్తున్నాను. వాస్తవాలన్నీ అధ్యయనం చేసి నాకు గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తారు. ఇలాంటివి ఎక్కడా జరగడానికి వీలు లేదు. గవర్నమెంట్ చాలా స్పష్టంగా ఉన్నాం. జరిగిన దానికి చాలా బాధపడుతున్నాం. అక్కడ ఉండే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డిఎస్పి రమణ కుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు. అదే మరిగా హరినాథ్ రెడ్డి డైరెక్టర్ గోశాల, ఒకరు పోలీస్ ఒకరు అడ్మినిస్ట్రేషన్ పెడితే ఇద్దరు జరిగే అది జరగకుండా కాపాడవలసిన బాధ్యత వీళ్ళపైన ఉంది. జవాబుదారితనంతో ఉండాలి, పనిచేయాలి. ఇద్దరు పనిచేయలేదు, ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాం.